హలో ఫ్రెండ్స్, నిన్నటి వరకు మా పండగ ముందు రోజు ఎలాగయ్యిందో అని చూపించాను కదా. ఇప్పుడు ఆ మూడో రోజు థర్స్డే ఎలక్స్ వారం ఎలా అయ్యిందో చూపించబోతున్నాను. ఇక్కడే మేము జరుపుకునే పండగ అనమాట, పుట్ట అనమాట, మా ఇలవేలుపు కూడా. సో మా ఇలవేలుపు వచ్చేసి సింహాద్రప్పన్న ఎల్లమ్మ తల్లి, మా గ్రామ దేవత వచ్చి గట్టాలమ్మ తల్లి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మార్చిలో గట్టాలమ్మ తల్లికి గుడి కట్టామన్నమాట. ప్రతిష్ట కూడా అవుతుంది. మా పుట్టకు కూడా యాక్చువల్గా చుట్టూ గుడి కడదాం అనుకున్నాము. యాక్చువల్గా ఇది ఎప్పుడో ఉంది యాక్చువల్గా ఇలా చేయాలని, కానీ థాట్ అందరికీ ఉంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్లోకి తీసుకురావాలి అంటే ఎవరికి కూడా ముందుకు రావట్లేదు. సో మేమైతే ఫైనల్గా ఈరోజు మేము డిసైడ్ అయ్యింది ఏంటంటే, మేము మా ఫ్యామిలీతో డిస్కషన్ చేసుకొని మనమే ముందుకు వెళ్దాము అని చెప్పేసి మేము యాక్చువల్గా మా బావగారు చాలా రోజుల క్రితమే అడిగారనమాట. తమ్ముడు మనమేనే ఎలాగోలాగా మనము కడదాము చూద్దాము అని చెప్పేసి. అప్పుడు మేము మాకు ఫైనాన్షియల్గా ఏ సపోర్టు లేదనమాట. సో అప్పుడు మేమైతే దేవుడికి పెట్టింది ఏమీ కాదు అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ మేము అప్పుడు చేయగలమా చేయలేమా, మాకున్న ఫైనాన్షియల్ బడ్జెట్ బర్డెన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆగిపోయాము. సో ఈరోజు మట్టుకి మేము డెసిషన్ తీసుకున్నాము. ఏంటి అంటే ముందుగా మేమే స్టార్ట్ చేయాలి అని. సో మేము స్టార్ట్ చేశాక ఎవరు ఇవ్వాలనిపిస్తే వాళ్ళు ఇస్తారు, లే లేకపోతే కొద్దిగా ఒక వన్ ఇయర్ లోపైనా కట్టగలుగుతాం కదా అని. యాక్చువల్గా ప్రాబ్లం వచ్చేసి గుడి గురించి పక్కన పెడితే ఇక్కడ ఈ పుట్ట ఉన్న స్థలం వేరే బావగారు వాళ్ళదనమాట, వేరే మామయ్య వాళ్ళది. సో వాళ్ళు కొంచెం అంటే ఇవ్వడానికి అంతగా కళ్ళం అనమాట, ఇది కళ్ళంలో జరుపుకుంటాం అనమాట, అంతగా ఇది అవ్వట్లేదు. సో ఫైనల్గా వాళ్ళని ఒప్పించాలి, లేదు అంటే ఇక్కడంతా మొత్తం స్థలం అనమాట. యాక్చువల్గా వాళ్ళ వైపు ఎక్కువ ఉంది, అలా కాకుండా పుట్టున్న ప్లేస్ని ఇచ్చేసుకుంటూ మా స్థలం ఇచ్చేద్దాము అని డిసైడ్ అయ్యాము. సో మేమైతే అలాగా గుడినైతే కడదామని అనుకుంటున్నాము. ఇంకా అందరితో డిస్కషన్ చేసి ఈరోజు మా బావగారు చెప్తామన్నారు, అది ఎలా జరుగుతుందో ఏంటో తెలియదు. సో దేవుడు అనుగ్రహం ఉంటే ఒకవేళ దేవుడు మా చేతే కట్టించుకోవాలి అని దేవుడు పిలుపు ఉంటే అవుతుందేమో చూడాలి. ఒకవేళ అంతా ఓకే అయ్యి మాకే వచ్చింది అంటే మేమే కడదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకవేళ వెంటనే కట్టకపోయినా మళ్ళీ ఇయర్ ఇయర్ వచ్చేసరికి శివరాత్రి వచ్చేసరికి వారం చేస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ వారం చేసి పండగ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తాము. ఈ లోపైనా ఫినిష్ చేద్దాము మెల్లమెల్లగా అని అనుకుంటున్నాము, చూద్దాము. ఒకవేళ మేమే స్టార్ట్ చేసినట్లయితే మీకు కంపల్సరీగా అప్డేట్ ఇస్తాను. లేదు మా ఫ్యామిలీలో ఎవరైనా ముందుకొచ్చి స్టార్ట్ చేసినా కూడా ఏదైనా స్టార్ట్ చేస్తే మీకు కంపల్సరీగా నేను వీడియో అనేది కంపల్సరీగా తీసి పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మేమందరం కూడా చెప్పాను కదా, పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మళ్ళీ హరికథ చె బుర్ర ఎల్లమ్మ కథ చెప్పిన వాళ్ళు బుర్రకథ చెప్పిన వాళ్ళే వచ్చారనమాట. ఈసారి పండగ చాలా తొందరగా అయ్యింది. అంటే ఎవ్రీ ఇయర్స్తో పోలిస్తే, ఎందుకంటే ఎల్లమ్మ తల్లి దేవుళ్ళు ఊగుతారు కదా, వాళ్ళు వేగంగా కదిలారు. లాస్ట్ అయితే కదలలేదు, అస్సలు కూడా ముందుకు కదలలేదు. ఆ ఎండలో కాలుకి చెప్పులు లేకుండా మేము బరువుతో ఉండిపోయామన్నమాట. సో ఈ ఇయర్ చాలా తొందరగా వచ్చారనమాట. నిజంగా చాలా హ్యాపీగా వచ్చారు. చూసారా ఎంతమంది వచ్చారో. ఇదంతా మా కుటుంబం అనమాట. అందులో అతి తక్కువ మంది చూడడానికి వచ్చారు. కానీ మేమందరం రెండు ఊళ్ళు కలిపి ఒకే దగ్గర పండగ చేసుకుంటాం. మీకు చాలా వీడియోస్లో చెప్పాను. ఇందులో మ్యాక్సిమం అవుటర్స్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటే మిగతా వాళ్ళందరూ మా వాళ్ళే అనమాట. అలాగని అందరూ పట్టుకోరు, అందరూ దేవుడి దగ్గరికి వస్తారు. కాకపోతే పట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు పట్టుకుంటాము. నేను మేమైతే పట్టుకుంటాము ఎప్పుడు కూడా ఏదో ఒకటి పట్టుకుంటాము, మా ముగ్గురు తోటికోడళ్ళం కూడా. సో ఎక్కువ మా పెద్ద తోటికోడళ్ళు ఇక్కడే ఉండి చేస్తారనమాట. అన్నీ హెల్ప్ చేస్తుంటారు ఎక్కువగా. నేను ఈ ఇయర్ నుంచే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఇంతవరకు మా పిల్లలు చిన్నవాళ్ళు, నాకు స్టార్ట్ చేయడం అవ్వలేదు. కానీ ఈ ఇయర్ నుంచి వాళ్ళు పెద్దవాళ్ళు, నెక్స్ట్ మా బావగారు పిల్లలు చూసుకుంటారు కాబట్టి నేను కూడా ఇన్వాల్వ్ అయ్యేదాన్ని అన్నిట్లో కూడా. సో అలాగని పండగప్పుడు కంపల్సరీగా ఏదో ఒకటి పట్టుకుండేదాన్ని నేను. ఒక ఇయర్ అయితే వాటర్ పట్టుకున్నాను బిందెలతో, కంచు బిందెలతో నీళ్ళు. తల అయితే అట్ట కట్టేసింది. అక్కడికి వెళ్ళేసరికి చాలా నొప్పి అనిపించింది, కానీ దేవుడు కదా అని చెప్పేసి అలాగా సో అలా అయ్యిందనమాట. సో పండగ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. మేము చూసారా ఎన్ని పట్టుకొని వెళ్తున్నామో, ఎంతమంది మా వెనకాల వస్తున్నారో. ఈ వీళ్ళంతా మా కుటుంబీకులు అనమాట. సో ఆ గ్రీన్ శారీతో నేను అక్కడ ఉన్నాను. నేను పట్టుకునేది భోగం అనమాట. సో అలాగ అయ్యింది పండగ అయితే. ఇలాగ స్టార్ట్ చేశారు, పందిరి అవన్నీ వేసి మేళ తాళాలతో తీసుకెళ్తారు అమ్మవారిని. ఆవిడే మా అత్తయ్య, ఆవిడకి ఎల్లమ్మ తల్లి పడతారు. సో ఇలా అయింది ఫ్రెండ్స్ పండగ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, మేము అక్కడ స్టార్ట్ అయితే ఇదంతా కూడా ఎండలో నడుచుకొని వెళ్ళాలి. అందరం కలిపి బయలుదేరేసరికి పదకొండున్నర అయినా అవుతుంది. ఎర్లీగా ఎంత ఎర్లీగా వెళ్దామన్నా, ఎందుకంటే బుధవారం రాత్రి నిద్ర ఉండదు కాబట్టి కుదరదు. ఎందుకంటే అందరూ రెడీ అవ్వలేరు, తెల్లవారుజామున మేలుకొని ఉంటారు కాబట్టి అంత ఫాస్ట్గా రెడీ అవ్వలేరు అనమాట. సో ఈ బాధ్యత అంతా అందరము డబ్బులు ఇచ్చేసినా ఎత్తుబడి చేసేవాళ్ళు ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, ఆయన మా బావగారు. మేము మేమే తీసుకు మా బావగారు వాళ్ళేని. ఎందుకంటే ఏవైనా తెచ్చి పెట్టి అన్నీ అరేంజ్ చేసేవాళ్ళు, అన్నింటినీ చూసుకునేవాళ్ళు, డబ్బులతో సహా అందరూ ఇచ్చేస్తారు, లెక్కలు చూసుకునే వాళ్ళు అన్నీ కూడా మా బావగారు వాళ్ళేని. సో ముందునే వెళ్తున్నాం కదా, నేను గ్రీన్ శారీలో ఉన్నాను చూడండి, బొట్టు పట్టుకొని గ్రీన్ అండ్ బ్లూ శారీలో, పింక్ శారీ బ్యాక్ సైడ్ అనమాట. సో ఈ లాస్ట్న బిందెతో ఎల్లో శారీలో ఉన్నారు కదా, ఆవిడ మా తోటికోడలు, ఆవిడ ముందున్నాను కదా అదే నేను అనమాట. సో ఇదిగోండి గ్రీన్ శారీ. ఇలాగైతే మేము బయలుదేరాము. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎక్కడ ఏ ఇబ్బంది లేకున్నా పండగ అయిపోయింది. పండగ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు హర్ట్ అవ్వకూడదు. ఇంతమంది కుటుంబీకుల్లో ఎవరికి ఏ ఇబ్బంది కలగకున్నా, ఎవరు ఎక్కడ హర్ట్ అవ్వకుండా ప్రశాంతంగా చేసుకోవాలి. సో ఇలాగ పుట్టనైతే ఫస్ట్ రెడీ చేసేసాము, అన్నీ కూడా పెట్టేసి. ఫైనల్గా ఇక్కడ మనం మొక్కుబళ్ళు మొక్కుకునే వాళ్ళు చీరలు అయితే చీరలు, నెక్స్ట్ యాక్చువల్గా ఎప్పుడు గొర్రెలు వేస్తారు, కోళ్ళు వేస్తారు. ఒక కోడి గొర్రె అనేది కన్ఫామ్గా వేస్తాము. లేదు మిగతా వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు తీసుకురావచ్చు అనమాట. ఇదే మా పండుగ. మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. ఇంతవరకు మా ఛానల్ లాస్ట్ వీడియో అలాగే అప్లోడ్ చేశాను, చాలామంది చూస్తారు, చాలా వ్యూస్ వచ్చాయి. సో ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కంపల్సరీగా మాకు బ్లెస్ చేయండి ఈ గుడిని నిర్మించడానికి. సో thank you friends. మీకు ఈ పండగ, మా ఎల్లమ్మ తల్లి పండుగ ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you, bye bye.